ప్రియమైన సహోదరి సహోదరులను రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. ఈ దినము దానియేలు గ్రంథంలోని రెండవ అధ్యాయం చూద్దామండి. మొదటి అధ్యాయం చూసాం కదా. దేవుడు ఈ దినాలలో మనకు ఏం చేయాలి, ఏ విధంగా జీవించాలి అనేది తెలియపరచడానికి దేవుడు మనతో మాట్లాడుతున్నారు అని ఈ రెండవ అధ్యాయం కూడా చదువుతుండగా మనకు అవగతమవుతోందండి. రెండవ అధ్యాయంలో నెబుకద్నెజరు రాజు కల కంటారండి. ఆ రోజుల్లో దేవుడు తన జనములతో మాట్లాడాలి అని అంటే కలల ద్వారా కానీ దర్శనముల ద్వారా కానీ మాట్లాడేవారండి. ఇక్కడ నెబుకద్నెజరు రాజు ఒక కల కన్నారు. కానీ ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఆయన కల మర్చిపోయారు. నిద్ర లేచిన తర్వాత అతనికి చాలా కలవరం. ఆ భావం కానీ కల కానీ ఆయనకి సరిగా జ్ఞాపకం లేదు. అందుకని తన దగ్గర ఉన్నటువంటి ఎంతో గొప్పవాళ్ళు, వాళ్ళు ఏదైనా చెప్పగలరు అని నెబుకద్నెజరు రాజు యొక్క విశ్వాసం. అందుకని వాళ్ళని పిలిపించి అంటున్నాడు కదా, వాళ్ళని నేను కల కన్నాను, ఆ కల యొక్క భావం చెప్పమన్నప్పుడు ఆ కల ఏమిటో చెప్పమని అడుగుతారు వాళ్ళు. వాక్యం చదవకుండా ఎందుకు చెప్తున్నాను అంటే ఈ అధ్యాయంలో 49 వచనాలు ఉన్నాయండి. మనము చూడవలసినటువంటి కొత్త నిబంధనలో కూడా కొన్ని వాక్యాలు ఉన్నాయి కనుక అవన్నీ చూస్తూ ఉంటే సమయం చాలా పడుతుంది. అందుకని టూకీగా ఈ రెండవ అధ్యాయంలోని మాటలు మీకు తెలియపరుస్తున్నాను. ఈ కలలోని భావము చెప్పమన్నప్పుడు మాకు ఆయన నేను మర్చిపోయాను చెప్పమంటే మీరు కల గురించి చెప్పనిదే మేము చెప్పలేము అని అంటారు. అప్పుడు ఆ రాజు కదా, అతనికి కోపం వచ్చి అందుకు కాలము ఉపాయముగా గడపవలనని అబద్ధమును మోసపు మాటలను నా ఎదుట పలుకనుద్దేశించి ఉన్నారు. మీరు కలను చెప్పలేకపోయిన యెడల నేను చెప్పిన మాటను ఖండితము కనుక కలను నాకు చెప్పుడి, అప్పుడు దాని భావమును తెలియచేటుకు మీకు సామర్థ్యము కలదని నేను తెలుసుకుందును. లేని ఎడల ఏం చేస్తానంటున్నారండి, మీరు సంహరించబడతారు అని అంటున్నారు. అయినా కూడా మరి ఎవరూ చెప్పలేరు కదండి. అందుకని మరి ఆ శకునిగాండ్రు, గారడీ విద్య కలిగిన వారు వీళ్ళంతా కూడా ఏమంటున్నారండి, ఏ చక్రవర్తియు ఏ అధికారినో శకునిగాని యొద్దను గారడీ విద్య గలవాని యొద్దను కల్దీని యొద్దను ఇట్టి సంగతి విచారింపలేదు. రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది. దేవతలు కాక మరి ఎవరునూ ఈ సంగతి తెలియచెప్పజాలరు. దేవతల నివాసములు శరీరాల మధ్య ఉండవు కదా అని వారు పలికినప్పుడు రాజు కోపము తెచ్చుకుని అత్యాగ్రహము గలవాడై బబులోని జ్ఞానులందరినీ సంహరింపాలని ఆజ్ఞ ఇచ్చెను. ఆ ఆజ్ఞను బట్టి దానియేలుని, దానియేలు స్నేహితులైనటువంటి షడ్రక్ మేషక్ అబేద్నెగోలను కూడా చంపమని ఆ నపుంసకుల అధిపతి అయిన అర్యోకు బయలుదేరినప్పుడు దానియేలు ఇంత తొందరగా ఈ ఆజ్ఞ ఎందుకు వచ్చింది అన్నప్పుడు ఇప్పుడు దాకా మనం విన్నటువంటి ఆ మాటల్ని అర్యోకు దానియేలుతో చెప్పినప్పుడు దానియేలు రాజును బ్రతిమలాడతాడు, నాకు కొంత సమయం ఇవ్వండి తెలియపరుస్తానని సమయం అడిగినప్పుడు రాజు ఒప్పుకుంటారు. దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన అనన్యాకును మిషాయేలునకును అజర్యాకును సంగతి తెలియచేసి తానును తన స్నేహితులను బబులోన్లో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మము విషయములో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. ఆ రాత్రి సమయంలో వారు వేడుకొనటం మొదలుపెట్టారండి. అప్పుడు 19వ వచనంలో అంటున్నారు కదా, అంతట రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడిన కనుక దానియేలు పరలోకమందున్న దేవుని స్తుతించెను. ఏమని స్తుతిస్తున్నారండి ఇక్కడ? 23వ వచనంలో స్తుతిస్తున్నారు. మా పితరుల దేవా, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. మేమడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియచేసి ఉన్నావు కనుక నిన్ను స్తుతించుచున్నాను, ఘనపరచుచున్నాను అని దేవుణ్ణి స్తుతిస్తున్నారండి. మనం ఏదైనా ఒక విషయంలో దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నప్పుడు, ఆయన బయలుపరిచినప్పుడు దేవుణ్ణి స్తుతించటము కూడా ఎంత అవసరమై ఉన్నది అనేది ఇక్కడ మనకి దానియేలు వివరిస్తున్నారండి. మనము కూడా అలాగున వెతకాలి అని దేవుడు మనకు నేర్పిస్తున్నారండి. అంతేకాదు కానీ ఎప్పుడైతే ఆ కల యొక్క భావాన్ని రాజు దగ్గరికి వెళ్ళి తెలియపరుస్తున్నాడు, కలలో పెద్ద ఎత్తు కలిగినటువంటి ఒక విగ్రహాన్ని ఆయన చూశారు. 2వ అధ్యాయంలోని 31వ వచనంలో వివరిస్తున్నాడు కదా దానియేలు, రాజా, తాము చూచుచుండగా బ్రహ్మాండమగు ఒక ప్రతిమను కనబడెను కదా. ఈ గొప్ప ప్రతిమ మహాప్రకాశమును భయంకరమైన రూపమును గలదై తమరి ఎదుట నిలిచెను. ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారమైనదియు, దాని రొమ్మును భుజములను వెండివియు, దాని ఉదరమును తొడలను ఇత్తడివియు, దాని మోకాళ్ళు ఇనపవియు, దాని పాదములు ఒక భాగమును ఇనపదియు ఒక భాగము మట్టిదియు అయి ఉండెను. మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునీలుగా విరగకొట్టినట్లు తమకు కనబడెను. అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్త వలె కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయెను. ప్రతిమను విరగకొట్టి నా ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతమాయెను. తాము కనిన కల ఇదే, దాని భావము రాజసముఖమున మేము తెలియ చెప్పెదము. రాజా, పరలోకమందున్న దేవుడు రాజ్యమును అధికారమును బలమును ఘనతయు తమరికి అనుగ్రహించి ఉన్నాడు. తమరు రాజులకు రాజునై ఉన్నారు. ఈ విధంగా దానియేలు 33వ వచనం నుంచి 36 వరకు ఆ విగ్రహం యొక్క వర్ణన చేశారండి. వర్ణనలో ఆ తల బంగారముతో చేయబడింది అనగా ఆయన నెబూకద్నెజరు రాజు అన్ని దేశాలకి రాజుగా ఉన్నాడని, ఎప్పుడైతే తను అనేక దేశాలకి రాజుగా ఉన్నాడు కాబట్టి తన యొక్క రాజ్యము స్థిరముగా ఉంటుంది అనుకుని నెబూకద్నెజరు రాజు ఆలోచించి తన తర్వాత ఏమవుతుంది అని ఆలోచిస్తూ పడుకొని ఉండటం వలన ఈ కల అతను చూస్తారు. కాబట్టి దేవుడు అతనికి తన తర్వాత నెబూకద్నెజరు రాజు యొక్క రాజ్యము తర్వాత ఏమి జరుగుతుందన్నది దేవుడు అతనికి చూపించారండి. 39వ వచనంలో తాము చనిపోయిన తరువాత తమ రాజ్యము కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచును, అటు తరువాత లోకమంతా ఏలునట్టే మూడవ రాజ్యం ఒకటి లేచును, అది ఇత్తడి వంటి దగును. మొదటి రాజ్యం ఏమిటి అని అంటే ఆ రెండు రాజ్యాలు వస్తాయి కదా, అది మాదీ పారసీల రాజ్యం అంటండి. వారు కూడా మరి మనకి చరిత్ర తెలుసును, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. మూడో రాజ్యము ఇత్తడిది, అది బలముగా వస్తుందని చెప్పి రాయబడి ఉన్నది. మూడో రాజ్యం గ్రీకు రాజ్యము. గ్రీకు పరిపాలన కూడా అంతమైపోయినట్టుగా మనం చరిత్రలో చూసాం కదండి. నాలుగవ రాజ్యం ఒకటి లేచును, అది ఇనుము వలె బలముగా ఉండును. ఇనుము సమస్తమైన వాటిని దంచి విరగకొట్టినది కదా, ఇనుము పగలకొట్టినట్లు అతని రాజ్యములన్నింటినీ పగలకొట్టి పొడి చేయును. పాదములను వేళ్ళను కొంత మట్టుకు కుమ్మరమట్టిదిగా. ఈ విధంగా రాజ్యం తర్వాత రాజ్యం వస్తుంది. మరి గ్రీకుల తర్వాత రోమా రాజ్యం వచ్చింది, రోమా రాజ్యం కూడా అంతరించిపోయింది. ఇవన్నీ మనతో దేవుడు ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే, ఇప్పుడు రోమా సామ్రాజ్యం 10 ముక్కలుగా విడిపోయిందట, మరి చరిత్ర చెబుతోంది. కానీ మనకి ఎందుకు చెబుతున్నారు ఇవన్నీ అని అంటే, 44వ వచనం చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుందండి. 2వ అధ్యాయంలోని ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించెను, దానికెన్నటికి నాశనము కలగదు. ఇందాక మనం చదివినప్పుడు చూసాం కదా, ఎవరు చెక్కమన్నటువంటి ఒక రాయి వచ్చి ఆ పాదాల మీద పడి ఆ విగ్రహాన్ని పడవేస్తుందని. ఆ రాయి లోకమంతటికి, ఆ వాక్యాన్ని మరొకసారి చదువుదాము. 34వ వచనంలో చెప్పబడుతోంది, మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునీలుగా విరగకొట్టినట్లు తమకు కనపడెను. అంతటి ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్త వలె కాక వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా వాటిని గాలికి కొట్టుకొని పోయెను. ప్రతిమను విరగకొట్టిన ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతమాయెను. అదేనండి 34 నుంచి 35 వరకు చెప్పినటువంటి వివరణలోని ఆ రాయి గురించినటువంటి వివరణ 44లో చెప్తున్నారు. ఆ పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును. అదే క్రీస్తుని తెలుసుకున్న వాళ్ళ రాజ్యం అండి. క్రీస్తుని ఎరిగిన వాళ్ళు రాజ్యాలు ఏలరు. ఈ భూమి మీద నశించిపోతున్న ఆత్మల్ని మనము రక్షించవలసిన వారముగా, శ్రమలలో ఇక్కట్లలో ఉన్నవారిని విడిపించడానికి ఆయన ఒక రాజ్యాన్ని స్థాపిస్తారు. ఇది నాకు అర్థమైందండి. దానికెన్నటికి నాశనము కలగదు. ఆ రాజ్యము దానిని పొందిన వారికి కాక మరి ఎవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలకొట్టి నిర్మూలము చేయును, కానీ అది యుగ యుగముల వరకు నిలుచును. అదండి, మనము క్రీస్తుని బండగా పోలుస్తాం కదా, ఆ రాయి క్రీస్తుగా రోమా సామ్రాజ్యం సమయంలోనే యేసు ప్రభు జన్మించారు. ఆ తర్వాత మరి ఎక్కడో జన్మించినటువంటి ఆయన ఒక విమోచన కార్యము మన దేశంలో కూడా మనము కూడా పొందుకుని ఉన్నాం కదా. దేవుడు మనతో ఎందుకు మాట్లాడారన్నది ఈ వాక్యం ద్వారా మనకి విసిద్ధమవుతోంది కదండి. మరి అలాగా మనల్ని ఏర్పాటు చేసుకున్న మన దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఏమంటున్నారంటే, మత్తయి సువార్తలోని 24వ అధ్యాయంలో చెప్తున్నారు, ఏదైతే నెబూకద్నెజరు రాజుకు వివరించబడిందో విగ్రహం యొక్క బంగారముగాను వెండిగాను ఇత్తడిగాను ఇనుముగా ఉన్నటువంటి అది గ్రాడ్యువల్గా ఎలాగ పడిపోతూ వచ్చిందో దానికి సాదృశ్యంగా మత్తయి సువార్తలోని 24వ అధ్యాయంలో 6వ వచనం నుంచి చెప్తున్నారు. ఇప్పుడు కూడా మనకి యుద్ధాలు జరుగుతున్నాయి కదండి. ఇజ్రాయెల్ ఇరాన్ మీద యుద్ధం చేస్తోంది, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం కొన్ని సంవత్సరాలుగా నడుస్తోంది. అలాగే మన దేశం మీద కూడా పాకిస్తాన్ వాళ్ళు పహల్గాంలో జరిగింది కదండి. మన వాళ్ళు సింధూర్ అనే మరి ఒక ఆపరేషన్ చేశారు. ఇవన్నీ జరుగుతూ ఉండగా లాస్ట్ వీక్ చైనా జపాను కలిసి తమ యొక్క సైనిక బలాన్ని చూపించడానికి వారు మిసైల్స్ ఉపయోగించారు. మిసైల్స్ వాళ్ళు ఉపయోగించారని నార్త్ కొరియాకి అది తెలిసి నార్త్ కొరియా ఏం చేసిందండి, నా దగ్గర ఇది ఉందని తన బలాన్ని చూపించింది. ఈ విధంగా మరి వరల్డ్ వార్ వస్తుందా, ఈ ఇజ్రాయెల్ ఇరాన్ యొక్క యుద్ధాన్ని బట్టి అమెరికా యొక్క సపోర్టును బట్టి వరల్డ్ వార్ వస్తుందా అనే భయం ప్రపంచం అంతటా కూడా మరి భయపడింది. ప్రస్తుతం అయితే యుద్ధం అయితే సన్నగిల్లిందని అంటున్నారు. అది ఎంతవరకు మరి స్టాండ్ అవుతుందో మనకైతే తెలియదు. కానీ మనమైతే ప్రార్థన చేయవలసిన సమయం అని ఈ మత్తయి సువార్తలోని 24వ అధ్యాయం ద్వారా దేవుడు ఇక్కడ 6వ వచనం నుంచే చెబుతున్నారండి. మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇది జరగవలసి ఉన్నది కానీ అంతము వెంటనే రాదు. జనము మీదకి జనమును, రాజ్యము మీదకి రాజ్యము లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. దేవుని యొక్క రెండో రాకడికి ఇవన్నీ సూచనలుగా ఉంటాయని మరి యేసు ప్రభువే మనకి మత్తయి సువార్తలోని 24వ అధ్యాయంలోని 6వ వచనము నుండి మనకి మరి బోధిస్తూ వచ్చారండి. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. ఒరిస్సాలో దాదాపు 20 మందిని క్రైస్తవులని విపరీతంగా కొట్టడం వలన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వటానికి కూడా అందుబాటులోకి తీసుకురాకుండా అలగకొట్టబడ్డారండి. మరి ఇలాంటి పరిస్థితిలో నార్త్ ఇండియా ఉంది. అందుకనే అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు. అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును. ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమంతంతటను ప్రకటింపబడును, అటు తరువాత అంతము వచ్చును. ఇందాక దానియేలు గ్రంథంలో ఏం చూసామండి? 44వ వచనములో, పరలోకమందున దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికెన్నటికి నాశనము కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి కాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలకొట్టి నిర్మూలము చేయును గాని అది యుగయుగముల వరకు నిలుచును. అదండి మన రాజ్యము, నిత్య రాజ్యము, పరలోక రాజ్యము. పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి అని అంటే, మనం ఆ నిత్యత్వంలోకి వెళ్ళాలి అని అంటే, మనం ఇతరుల కొరకు ప్రార్థించి ఇతరులను విడిపించటం అనే పనిని, విడిపించటము అంటే ఏదో డబ్బులు ఇచ్చో లేదంటే ఇంకోటి కాదండి, ప్రార్థన. ఈ ప్రార్థన చేయటం వలన మాత్రమే మనం ఇతరులను విడిపించగలుగుతామండి. మరి ఆ పని చేయటానికి మనల్ని ఏర్పాటు చేసుకున్నారని మనం ఎల్లప్పుడూ కూడా గమనికలో ఉండి మనము ప్రార్థన చేయడానికి సమయం ఇవ్వగలగాలండి. మత్తయి సువార్తలోని 24వ అధ్యాయంలోని 17వ వచనంలో చెప్తున్నారు కదా, మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనాను తీసుకుని పోవుటకు దిగకూడదు, పొలములో ఉండువాడు తన బట్టలు తీసుకుని పోవుటకు ఇంటికి రాకూడదు. అయ్యో, ఆ దినములలో గర్భిణులకును పాలిచ్చు వారికి శ్రమ, అప్పుడు మహాశ్రమ కలుగును కనుక మీరు పారిపోట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండవలనని ప్రార్థించుడి. లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడునూ కలగబోదు. ఇలాంటివి ఇంకా ముందు జరుగుతాయని మనకు ఒక హెచ్చరిక ఇక్కడ ఉందండి. కనుక మనము ప్రార్థన చేయటం కొరకే ఆ దినమున శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని ఇయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదలింపబడును. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనపడను. అనగా ఆ రెండవ రాకడ అనేది అప్పుడు జరుగుతుంది అని చెప్తున్నారు. మరి ఇలాంటి శ్రమలు వచ్చినప్పుడు మనము చేయవలసిన పని ఎలాగుండాలంటే, యోవేలు పత్రికలోని 2వ అధ్యాయంలో 16వ వచనము 17వ వచనం చాలా విపులంగా మనకు బోధిస్తోందండి. ఒక్కసారి ఆ రెండు మాటలు చెప్పుకుని మనం ముగించుకుందాము. జనులను సమకూర్చుడి, సమాజ కూటము ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలవనంపించుడి, చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి. పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలెను. ఎంత స్పష్టముగా ప్రార్థన చేయవలసిన అవసరత గురించి, ప్రార్థన ఎవరెవరు చేయాలన్నది కూడా యోవేలు గ్రంథములో 2వ అధ్యాయంలోని 16వ వచనంలో వివరించబడుతోందండి. మరి ఏ ఒక్కరిని స్తన్యపానములను చేయు బిడ్డలను తోడుకొని రండి అంటున్నారు. అంటే వారు కూడా విడిపించబడాలి కనుక వారిని కూడా ప్రార్థనలో కూర్చోపెట్టండి అంటున్నారు. మరి క్రైస్తవులమైన మన కుటుంబాలలో మనం అలాగా చిన్న బిడ్డలను తీసుకుని కూర్చోబెడుతున్నామా? యవ్వనస్తులను కూర్చోబెడుతున్నామా? ముసలివారు కూర్చుంటున్నారా? ప్రార్థనకి ఎంత సమయం ఇవ్వగలుగుతున్నామండి? మరి 17వ వచనంలో చూద్దామండి. యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీఠమునకును మధ్య నిలవబడి కన్నీరు విడుచుచు, యెహోవా నీ జనులెడల జాలి చేసుకొని అన్యజనులు వారి మీద ప్రభుత్వము చేయునట్లు వారిని అవమానమునకు అప్పగింపుకుము. లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమాయన అందురు కదా అని వేడుకొనవలెను. ఏ విధంగా ప్రార్థన చేయాలో కూడా, ఎవరు ప్రార్థన చేయాలో కూడా ఇక్కడ చెప్తున్నారండి. యాజకులు ఎవరండి? మరి కాపర్లైన వారు, అపోస్తులైన వారు మంటపమునకును బలిపీఠమునకును మధ్య నిలవబడి కన్నీరు విడుచుచు ప్రార్థన చేయవలసినటువంటి దినాలలో ఉన్నామండి. అలాంటి భయంకరమైనటువంటి స్థితిలో మనం ఇప్పుడే చూస్తున్నాం. ఇంకా ముందు ఏమి జరుగుతుందో, ఎక్కడో జరుగుతున్నటువంటి వారికి మన దేశానికి పెట్రోల్ రాదేమో అనుకుంటున్నారు. మన దేశం నుంచి వెళ్ళవలసినటువంటి ఇంటర్నేషనల్ ట్రాన్స్పోర్ట్ అవ్వాల్సినటువంటివి ఆ బియ్యము ఆగిపోయి రేట్లు తగ్గిపోతాయని అంటున్నారు. రైతులు ఏమైపోతారు? వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుంది? ఎక్కడో జరుగుతున్న యుద్ధానికి మన దేశంలో ఒత్తిడి వస్తుంది కదా. మరి ఇలాంటి పరిస్థితులు ఎక్కడో జరుగుతున్న యుద్ధానికే మనకి ఎంత నష్టం జరుగుతుంటే థర్డ్ వరల్డ్ వార్ వస్తే ఇక పరిస్థితి ఎలా ఉంటుంది? జనసాంద్రత పెరగటం వలన అడవులు నరకబడుతూ గ్లోబల్ వార్మేషన్ అంటున్నారు. మరి కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయి. అమెరికాలోనట కోవిడ్ యొక్క కొత్త వేరియంట్ వచ్చి అది గొంతులో గాజు పెంకులు మింగుతున్నామా అన్నంత పెయిన్తో ఉంటుందంట కొత్త వేరియంట్. మరి వీటన్నిటి కోసం ఎవరు ప్రార్థించాలండి? మనమే. అందుకనే యోవేలు 2వ అధ్యాయంలోని 17వ వచనంలో చెప్తున్నారు, యెహోవాకు పరిచర్య చేయు యాజకులు అంటే ఒక కాపర్లు ఒకటే కాదండి, క్రీస్తు రక్తముతో కడగబడిన ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజుల్లో యాజకులుగా ఉన్నారు. కానీ ఈ రోజుల్లో అయితే క్రీస్తు రక్తముతో కడగబడిన ప్రతి ఒక్కరూ దేవుని సేవకుడే, దేవుని కొరకు ప్రార్థన చేయవలసిన వారే. మత్తయి సువార్తలోని 28వ అధ్యాయంలో 18 నుంచి 20 వరకు మీరు చదవండి. చాలా స్పష్టముగా మనము చేయవలసిన పని ఉంది. అలాగే మార్కు సువార్తలోని 16వ అధ్యాయంలో 16వ వచనం నుంచి చదవండి. మీకు స్పష్టముగా ప్రతి క్రైస్తవుడు చేయవలసిన పని అక్కడ వివరించబడి ఉంది. మరి ఈ 17వ వచనమే మరొకసారి చదువుతున్నాను. యాజకులు మంటపమునకును బలిపీఠమునకును మధ్య నిలవబడి కన్నీరు విడుచుచు ప్రార్థన చేయమంటున్నారండి. అలా ప్రార్థన చేస్తే అప్పుడట దేవుడు 18వ వచనంలో చెబుతున్నారు, అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎదుట జాలి చేసుకొనెను. ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో దేవుడు రోషము కలిగిన దేవుడు కనుక మనల్ని విడిపించడానికి ఆయన జాలి చేసుకొని మన ప్రజలని, మన చుట్టూతో ఉన్న పరిస్థితుల్ని ఆయన విడిపించగలిగిన సమర్థుడు కనుక మనల్ని దానియేలు గ్రంథంలోని 2వ అధ్యాయము ద్వారా ప్రస్తుతము మనం ఎదుర్కొంటున్న ఏ యుద్ధాలు అయితే జరుగుతున్నాయో ఆ యుద్ధాల యొక్క ప్రభావము మన దేశం మీద మరి చుట్టూతా ప్రపంచంలోనూ ఎలా ఉందో మనకు తెలుస్తోంది. కనుక మనము ప్రార్థన ద్వారా దాన్ని జయించాలని, జాలి చేసుకునేలాగా మనం ప్రార్థన చేయాలని దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నారండి. మీతోనూ నాతోనూ ఈ దినమున దానియేలు యొక్క ప్రార్థన ఏ విధంగా చేశారో ఆ విధంగా మనము కూడా ప్రార్థన చేయబద్దులమై ఉన్నామని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే దానియేలు తన కల గురించిన భావం చెప్పగానే బానిసగా తీసుకొచ్చినటువంటి దానియేలుకి నెబుకద్నెజరు రాజు సాష్టాంగపడి, నీ దేవుడు గొప్ప దేవుడు, నువ్వు చెప్పింది నిజమే, నేను ఇదే కల చూశాను అని దానియేలుని ఉన్నత స్థానంలోకి మరి తీసుకుని వెళ్ళాడు. దానియేలు తనతో పాటు తన స్నేహితులు కూడా నెబుకద్నెజరు రాజుతో మాట్లాడి ఉన్నత స్థానంలోకి తీసుకుని వచ్చాడు. మన హృదయం ఎల్లప్పుడూ కూడా మన చుట్టూతా ఉన్న వారి యొక్క క్షేమము కొరకు, మన దేశ క్షేమము కొరకు మనం ప్రార్థించవలసినటువంటి అవసరత ఉందండి. ఎందుకంటే కీర్తన 25వ అధ్యాయంలో చెప్తున్నారు కదా, 14వ వచనములో, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. ఆయన ఏం చేయబోతున్నారో ఆయన యందు భయభక్తులు గల వారికి తెలియపరుస్తారు కనుక దేవుడు మీతోనూ నాతోనూ మాట్లాడతలంచారు. మన ద్వారా ఈ భూమిని, ఈ ప్రజల్ని రక్షించదలుచుకున్నారు కనుక మనల్ని ఏర్పాటు చేసుకున్నందుకు కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ ప్రార్థన చేసి ముగించుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవ, నా తండ్రి, మా పట్ల మీకు కలిగినటువంటి గొప్ప ప్రణాళికను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఎన్నికలైనటువంటి మమ్ములని నైనా తండ్రి మీరు ఏర్పాటు చేసుకుని మీ బిడ్డలుగా మమ్మల్ని ముద్రించుకుని మా దేశ క్షేమము కొరకు, మా ప్రజల క్షేమము కొరకు ప్రార్థించడము ఎంత అత్యవసరమైనదో మీరు మాకు దానియేలు గ్రంథంలోని 2వ అధ్యాయం ద్వారా మీరు మాకు బయలుపరిచారు. మమ్మల్ని ఆయుత్తపరచండి, మమ్మల్ని ప్రజలను రక్షించే ప్రార్థనలు చేయడానికి మాకు సహాయము చేయమని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఎవరికైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి, మీకు ప్రార్థనా సహాయంను అందించగలము.